హార్వెస్ట్ మొదలు పెట్టేశారండి.
హ్మ్. చాలా బాగున్నాయండి.
బాగున్నాయండి,
ఆ! చాలా బాగున్నాయి. హ్మ్.
పాల వెల్లిలా ఉన్నాయండి.
<chuckles> ఓకే. ఓకే.
పక్కన పెట్టేసి అన్నిటిలోకి పెద్దగా తీసిద్దాం శ్రీనివాస్ గారికి.
అలాగే అండి. తప్పకుండా. ఇవాళకి మరి తాగా అదృష్టం మా అదృష్టం ఎక్కడో
దాని మీద బల్ల మీద పెట్టేయండి సార్. ఆఖరిని ఒకసారి కలెక్ట్ చేసుకుందాం. తయారైపోయినాయండి, అందుకంటే పెరగవు.
హ్మ్. ఇది అక్కడ పెడుతున్నా.
మొత్తానికి ఇది మాస్ హార్వెస్టింగ్ ఇది. ఆ?
హ్మ్.
మాస్ హార్వెస్టింగ్ అంతే అంతే. దాడి చేశారండి, కోతులు దాడి అంటున్నారు కానీ కోతులు గెస్ట్లు గెస్ట్లతో పాటు మేము కూడా కలిసి మొత్తానికి ఖాళీ చేసేస్తున్నాం అండి పాదంతా.
ఆ! గెస్ట్‌ల దాడి. <chuckles>
ఎందుకంటే కొత్త పిందులు వస్తున్నాయండి. ఆ కొత్త పిందులు ఎదగాలి అంటే మనం తీసేయాలి.
వాటికి బలం.
హార్వెస్ట్ చేయడం ఇదంతా మనం తీసేస్తేనండి బాగా కాస్తాయి మళ్ళీ.
ఈ
మా వారి బ్యాంక్ ఫ్రెండు వారి శ్రీమతి గారితో కలిసి రావడంతో అందరం కలిసి సరదాగా సెకండ్ ఫ్లోర్ టెర్రస్ గార్డెన్లో ఇలా హార్వెస్ట్ చేసామండి.